So today క్యాజువల్గా ఇలా 74 సంవత్సరాలు గల వేణుగోపాల్ సార్ గారు మోకాలి కీలు మార్పిడి తర్వాత 6 నెలల తర్వాత ఒక ఫాలో అప్కి వస్తేను ఆయనతో సరదాగా ఇలా మాట్లాడుతూ ఉంటేను even we are very happy by knowing his experience after knee replacement. So జనరల్గా సాధారణంగా మోకాలి కీలు మార్పిడి ఆపరేషన్ చేసిన తర్వాత మొదటి 3 వారాలు ఇంట్లో తిరగడము, ఇండోర్ యాక్టివిటీస్ చేసుకోవడము జరుగుతుంది. సో 3 to 6 weeks తర్వాత ఈ ట్రాన్సిటరీ ఫేజ్ అంటే ఇండోర్ నుంచి అవుట్డోర్ పోవడం అట్లా మొదలు పెట్టడము, చిన్న చిన్నగా నిదానంగా బయటికి పోవడము అలా జరుగుతూ పోతుంది. సో ఆపరేషన్ చేసిన 6 వారాల తర్వాత జనరల్గా ఏదైనా సరే వాళ్ళ ఫంక్షనల్ యాక్టివిటీస్ను వాళ్ళు యథావిధిగా చేసుకోవచ్చు. For example, a farmer can do his activities, a retired person can do his normal routine walking and all the things whichever he is able to perform previously, he can perform after that also routinely. So వాటిల్లో భాగంగా I'm very happy to see his walking speed which is increased after the surgery. అంటే ఆపరేషన్ ముందు కొంచెం తక్కువ వేగంతో నడిచేవాడు, ఆపరేషన్ తర్వాత చాలా ఫాస్ట్గా నడవగలుగుతున్నాడు. అలాగే ఆయన కాళ్ళు ఇంతకుముందు వంకరగా ఉండేటి ఇప్పుడు చాలా చక్కగా అయినాయి. సో అలాగే ఆయన జీవిత నాణ్యత కూడా పెరిగింది. ఆయన వర్షన్లో ఆయన ఆపరేషన్ ముందు నేను ఓన్లీ ఇంట్లోనే నడుస్తూ ఉండేవాడిని, ఓన్లీ బాత్రూమ్కు మాత్రమే పోవడానికి కూడా ఇబ్బందిగా ఉండి పట్టుకొని నడిచేవాడిని. But now I'm very happy అని ఆయన చెప్పినప్పుడు, అంటే నేను నా నడకలో వేగం పెరిగింది, నేను నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను అలా చెప్పినప్పుడు we feel very happy. Apart from that, which I observed in this patient, particular patient is I'm very happy to see this sitting cross legged position, పద్మాసనం వేసుకోవడం అనేది. ఆయన యాక్చువల్లీ ఈయనను నేను ఆపరేషన్ చేసిన మరుసటి రోజు ఉదయం రౌండ్స్కి వచ్చినప్పుడు నోయింగ్లీ ఆర్ అన్నోయింగ్లీ ఆయన అలా పద్మాసనం వేసుకొని కూర్చున్నాడు. I felt very happy that in the sense that one is what మేము ఏవైతే పెయిన్ మేనేజ్మెంట్ మెథడ్స్ తీసుకుంటున్నామో అవన్నీ వర్క్ అయిపోయినాయి కాబట్టి ఆయనకు పెయిన్ లేదు కాబట్టి he is able to do that activity. And the second thing is functionally he is able to get this means it is a near natural knee. So అది మాకు చాలా హ్యాపీగా ఉంది. So you can see is that పద్మాసనం వేసుకోవడం అనేది ఒక పిక్చర్లో కానీ వీడియోలో కానీ ఇప్పుడు మీరు చూడొచ్చు కూడా అది. మరి వేణుగోపాలరావు గారు, మీరు ఆపరేషన్ ముందు ఎంత ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు, ఆపరేషన్ తర్వాత మీకు ఏమేమి ఎక్స్పీరియన్స్ ఉంది చెప్పండి ఒకసారి.
నేను ఆపరేషన్ ముందు చాలా నడిచేదానికి ఇబ్బంది పడేవాడిని ఇంట్లో కూడా కాను. ఆపరేషన్ బాత్రూమ్ కూడా వెళ్ళడం కష్టంగా ఉండేది. ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత నాకు ఎలాంటి ప్రాబ్లము లేదు. బయట కూడా నడవగలుగుతున్నాను, మిద్దె పైకి స్టెప్స్ ఎక్కి పోగలుగుతున్నాను. నాకు ఎలాంటి ప్రాబ్లం, పద్మాసనం వేసుకొని కూర్చోగలుగుతున్నాను. మోకాళ్ళు ఎలాంటి వంకరలు లేకుండా స్ట్రైట్గా వచ్చినాయి. ఇప్పుడు కాళ్ళు మడుచుకోవడం కానీ, నిలబడి స్ట్రైట్గా నిలబడడం కానీ నాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్నీ బాగుగానే ఉన్నాయి.
Thank you, thank you for your valuable feedback.
Thank you sir. Thank you sir.
L Chandrasekhar, నేను లెక్చరర్గా పనిచేస్తున్నాను. మా బాబాయ్ గారు, మా పిన్నమ్మ భర్త కేవో వేణుగోపాలరావు గారు ప్రొద్దుటూరులో నివాసం ఉంటారు. పాపం మా బాబాయ్ వాళ్ళ మిద్దె మీద వాళ్ళ పెద్ద కూతురు ఉంటుంది. మిద్దె మీద కూడా ఎక్కేదానికి చాలా ఇబ్బంది పడుతున్నారు మోకాళ్ళ వల్ల, నొప్పుల వల్ల. కాళ్ళు కొద్దిగా బాగా బెండ్ అయినాయి ఒక 2 ఇయర్స్ నుంచి. తర్వాత చాలాసార్లు అడిగారు నాతో, హాస్పిటల్ పోవాలా ఆపరేషన్ అంటే. వాళ్ళ బంధువులు చాలామంది చెప్పడం జరిగింది, షుగర్ ఉంది, బీపీ ఉంది కదా, చాలా ఒక 20-25 ఏళ్ళు ఉంది షుగర్ బీపీ, ఏమైనా రియాక్షన్ అవుతుందేమో అని అంటే నేనుండి లేదంటే ఇంకా మనకు తెలిసిన సార్ ఉన్నారు ఇక్కడ కడపలో, విద్యాసాగర్ రెడ్డి సార్ ఉన్నారు, Vidyasagar Hospital అని చెప్పాను. ఇక్కడ తీసుకురావడం జరిగింది. మేడం గారు సార్ ఇద్దరు చెక్ చేసిన తర్వాత ఏం ఇబ్బంది లేదండి, అన్నీ కంట్రోల్లో ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఫస్ట్ కుడికాలు ఆపరేషన్ చేశారు, వెంటనే ఎడమ కాలు కూడా చేయడం జరిగింది. ఇక్కడ నర్సులు కావచ్చు అందరూ కూడా చాలా కోఆపరేషన్ ఉంటారు. ఫిజియోథెరపీ ఇక్కడ బ్రహ్మాండంగా చేశారు. తర్వాత ఇక్కడ సిటీలో ఏ విధంగా అయితే మనకు ఎక్విప్మెంట్ ఉంటుందో, అన్ని మల్టీ స్పెషల్ హాస్పిటల్లో ఏ విధంగా ఎక్విప్మెంట్ ఉంటుందో అన్ని ఎక్విప్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. ప్లస్ సార్ గారు మేడం గారు అందరితో పేషెంట్స్తో కూడా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా బాగా హెల్పింగ్ నేచర్తో ఉంటారు. ఇక్కడ బాగుంటుంది. ఓవరాల్గా this hospital is very good. Thank you.